రూపాయి ఖర్చు లేకుండా జస్ట్ అన్నం వార్చిన గంజి ఉంటే చాలు. ఈ గంజితో మీ జుట్టు ఎంత ఒత్తుగా పెరుగుతుందో ఒక్కసారికి మీరే రిజల్ట్ అయితే చూస్తారు. దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి. ఫస్ట్ అయితే అన్నం వార్చిన గంజిని తీసుకొని ఓవర్ నైట్ మూత పెట్టుకొని బయటనే అలాగే వదిలేయాలి. ఫ్రిడ్జ్‌లో కాదు, గుర్తుపెట్టుకోండి. బయటే అలాగే వదిలేయాలి. అది మంచిగా ఫార్మేట్ అయిపోతుంది. తర్వాత next day morning flaxseed gel చేసుకోవాలి. ఆ జెల్ కోసం స్టవ్ ఆన్ చేసుకొని వన్ బౌల్ పెట్టుకొని అందులో one glass water, one spoon అవిసె గింజలు వేసుకొని సిమ్‌లో పదిహేను మినిట్స్‌కైతే కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. జెల్ కన్సిస్టెన్సీ లాగా నేను చూపించిన విధంగా ఇలా థిక్‌గా మంచిగా రావాలన్నమాట. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే గంజిలో స్ట్రెయిన్ చేసుకోండి. వెంటనే స్ట్రెయిన్ చేసుకోకుండా కొంచెం కూల్ అయిన తర్వాత స్ట్రెయిన్ చేసుకుంటే ఆ గింజలకి ఆ జెల్ అనేది మొత్తం అతుకుపోయి స్టిక్కీ స్టిక్కీగా అయ్యి జెల్ అయితే రాదనమాట. అందుకే వెంటనే స్ట్రెయిన్ చేసుకొని దీన్ని మంచిగా కలిపి మిక్స్ చేసుకోవాలి. గంజి, ఫ్లాక్సీడ్ జెల్ మంచిగా మిక్స్ చేసుకొని ఇది మంచిగా కూల్ అయిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మంచిగా తలకు అప్లై చేసుకొని గంట తర్వాత స్నానం చేయండి. రిజల్ట్ చూసి మీరు షాక్ అయిపోతారు.